హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి అర్లీ మార్నింగ్ 5కి స్టార్ట్ అయిందండి. నేను ఆల్మోస్ట్ 5 కల్లా నిద్రలేస్తాను. ఒకవేళ లేదు ఇంకా చల్లగా ఉంది నేను లేవలేను అనుకుంటే ఒక్క హాఫ్ అన్ అవర్ అటు ఇటు, అంటే 5 to 5:30 వరకు నిద్రలు అయితే లేస్తానమాట. ఇంకా సండే అయినా ఇంతే, మండే అయినా ఇంతే, ఎవ్రీడే అయినా ఇంతే అనమాట. మా వారు అంటూ ఉంటారు, హాలిడే రోజు కూడా ఎందుకు ఇంత తొందర లేస్తావు అని. కానీ ఇంకా అదొక అలవాటు కింద పడిపోయింది. ఇంకొకటి, ఇవాళ ఒక్కరోజు నేను లేట్గా లేచాను అనుకోండి, రేపు మళ్ళీ ఇదే అలవాటు అయిపోద్ది కదా, ఒక హాఫ్ అన్ అవర్ది ఏముంది అనిపిస్తుంది. కానీ నైట్ టైం మాత్రం కొంచెం తొందరగానే పడుకోవడానికి ట్రై చేస్తానన్నమాట. అలా అయితేనే మనం మార్నింగ్ అయితే తొందరగా లేవగలం. అలారం ఒకటి పెట్టేసుకుంటాను. ఇంకా లేవగానే నేను ఫస్ట్ చేసే పనులైతే ఇవన్నమాట. నైటే నేను గిన్నెలు అవన్నీ బయట వేసేస్తానండి. పొద్దున్నే పనమ్మాయి వచ్చేస్తుంది గిన్నెల కోసం అయితే. ఇంకా నేను ఇల్లు అన్నీ కొంచెం చక్కబెట్టేసుకొని స్టవ్ అదంతా క్లీన్ చేసుకొని పడుకుంటానన్నమాట. బాక్సులు అవి పిల్లలకి రెడీగా పెట్టుకుంటాను. అలాగే ఇంకా నిద్ర లేవగానే ఇల్లంతా ఊడ్చి, బయట కూడా ఒకసారి ఊడ్చి, మెట్లు కింద వరకు ఊడ్చేసి ఇంకా మాప్ అయితే పెట్టుకుంటాను అనమాట. మొదట్లో నేను ఫస్ట్ నిద్ర లేవగానే ఒకసారి మొబైల్ పట్టుకొని అలాగే సోఫాలో కూర్చునేదాన్ని. అసలు టైం తెలిసేది కాదు. ఇలాగే యూట్యూబ్ అని, ఇన్స్టాగ్రామ్ అని ఏదో ఒకటి ఓపెన్ చేయడం, ఇంకా హాఫ్ అన్ అవర్ వరకు టైం అలాగే వేస్ట్ అయిపోయేది. అస్సలు ఇంకా ఫోన్ ముట్టుకోవద్దు అనుకునేదాన్ని. అలా అయితేనే మన పనులు అనేవి ఫాస్ట్ అవుతాయండి. అయితే ఇంక ఇవాళ మాపింగ్ అది అంత అయిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసాను, స్నానం అది చేసేసుకొని. ఇవాళ శుక్రవారం అనమాట. శుక్రవారం అంటే ఇంకా మనకి కడపలు పూజించుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా, కొంచెం టైం అయితే పడుతుంది. ఈలోగా నేను ఫ్రెష్ అయ్యి ముందు రైస్ పెట్టేసి వచ్చేసాను. ఏమేమి కూరగాయలు బయట పెట్టుకోవాలో పెట్టేసుకొని ఇంకా ఇక్కడ ముగ్గు అయితే పెట్టుకుంటున్నా. ఇంకా నేను ఫ్రైడే కంపల్సరీగా కడపలు పూజించుకుంటాను, అది మీకు తెలుసు. ప్రతిసారి వీడియోలో చూపించేదే అని చెప్పి ఇవాళ ఏం నేను షూట్ చేయలేదండి. ఇంకా పువ్వులతో అలా అలంకరించేసుకొని ఇక్కడ రాగి చెంబును కూడా పెట్టేసుకున్నాను. ఎంట్రన్స్లో మాత్రం ఒక చిన్న లోటస్ ఇలా వేసుకొని దానికి కంటిన్యూ చేస్తూ ఇలా బార్డర్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ముగ్గు పని ఇదంతా అయిపోయింది. లేట్ అవుతుంది కదా, తొందరగా వేసుకోవాలి అనే ఉద్దేశంతో ఇట్లా స్టెన్సిల్తో వేసేసుకున్నా. అందుకే ఇంకా రంగుల పని ఏమీ పెట్టుకోలేదండి, చాలా తొందరగా అయిపోతుంది కదా. ఇంకా పూజ సామాన్లు అయితే అన్నీ ముందు రోజే నేను క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఈవినింగ్ నేను పూజ చేస్తాను కదా, అప్పుడు ఏమైనా తోమవలసినవి, కడగవలసినవి ఉంటే పక్కన పెట్టుకొని ఫస్ట్ వాటినైతే నేను క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. అప్పుడే నాకు పూజ దగ్గర ఇంకా వెతుకులాడుకునే పని అనేది ఉండదు. ఇవన్నీ క్లీన్ అయిపోయి ఉంటాయి కాబట్టి. మళ్ళీ ఇప్పటికిప్పుడు ఈ పని అంటే పిల్లలకి బ్రేక్ఫాస్ట్లు, లంచ్ బాక్స్లు ఇవన్నీ పనులు ఉంటాయి కదండి. ఇంకా ముందు తులసమ్మ దగ్గర అయితే దీపం పెట్టుకున్నాను. పూజ అయితే కొంచెం టైం పడుతుందన్నమాట. ఇవాళ నైవేద్యం చేసుకోవాలి అని అనుకున్నా. తులసమ్మ అయితే చక్కగా వచ్చేసిందండి. నేను రీసెంట్గా మార్చుకున్నాను కదా, అదే చూపిస్తున్నాను అనమాట ఇక్కడ. ఇంకా పూజ అయిపోయింది కదండి. ఇంకా రైస్ అయితే పెట్టాను ముందుగానే. తర్వాత ఇక్కడ పెసరపప్పు, తర్వాత రైస్ కడిగేసి మంచిగా ఇప్పుడు ఒక గ్లాస్ రైస్కి ఒక హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసుకున్నా కదా. మామూలుగా అయితే గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసుకుంటాము. ఇక్కడ నేను 5 గ్లాసుల వాటర్ వేసాను అనమాట. దీన్ని ప్రెషర్ పెట్టేస్తాను. తర్వాత వంట కూడా మొదలు పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. ఇవాళ వంకాయ కర్రీ చేస్తున్నాను. మామూలుగా అయితే ఫ్రై చేస్తే ఏదైనా చారు రసమో పెట్టేదాన్ని, కానీ మా వాళ్ళకి కర్రీ అయితే ఇష్టం అనమాట. ఇంకా జొన్న రొట్టెకైతే చెప్పక్కర్లేదు. కొన్ని వంటలు నేను ఇటు తెలంగాణ అటు రాయలసీమ స్టైల్లో అయితే చేస్తానండి. అంటే మా వాళ్ళు ఎలా ఇష్టపడతారో అలాగే చేస్తాను. మామయ్య కానీ రాఘవ్ గారు కానీ, ఇంకా పిల్లలు నేనంటే ఎలా ఉన్నా తినేస్తామన్నమాట. అయితే నిన్న వీడియో కింద ఒక కామెంట్ వచ్చిందండి, అక్క మీరు పనులన్నీ ఎలా టైం అడ్జస్ట్మెంట్ చేస్తుంటారు, అలాగే ఒక్కొక్క పనికి ఎంతెంత టైం పడుతుంది చెప్తారా క్లియర్గా అని అన్నారు. ఈ పని ఇంత టైంకే అని చెప్పలేనండి. ఒక్కొక్క రోజు పిల్లలు బ్రేక్ఫాస్ట్ తినేసి వెళ్తారు, ఒక్కో రోజు తినకుండా వెళ్తారు. బట్ లంచ్ బాక్స్ అయితే కంపల్సరీగా పెట్టవలసిందే కదా. ఇంక ఇలా కర్రీస్ అయితే సింపుల్గా అయిపోవాటిని చూసుకుంటానన్నమాట. ఇంకా లేదు ఏదైనా కర్రీ కొంచెం డిఫరెంట్గా చేయాలి అంటే ఏమైనా అంటే గుత్తి వంకాయ అనుకోండి, కొంచెం టైం పడుతుంది కదా, అలాంటివి ఇంకా పిల్లలకి పెట్టేంత వరకు చూడను. వాళ్ళకంటూ ఏదో జీరా రైస్ కానీ లేదా లెమన్ రైస్ ఏదో ఒకటి సింపుల్గా క్యారెట్ రైస్ చేసి పంపించేస్తాను. తర్వాత కొంచెం నెమ్మదిగా ఇలాంటివన్నీ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇప్పుడు నేను ఇంకా పూజ గదిలో పూజ కూడా చేయలేదు, అటు ప్రెషర్ వచ్చేస్తుంది. ఇటువైపున నేను కర్రీ కూడా పెట్టేశాను అనమాట, రైస్ కూడా పెట్టేశాను. అలాగే ఇంక ఈ పనులన్నీ చేసుకుంటూ కూడా ఇంకా మనకి ఇక్కడ ఏమైనా యూజ్ లేని డబ్బాలు ఉంటాయి కదా, ఇప్పుడు ప్రజెంట్ జీలకర్ర, ఆవాలు, పసుపు అలాంటివన్నీ అక్కడ నుంచి తీసేస్తాను. ఇంకా అలాంటివన్నీ సర్దుకుంటూనే ఇటువైపు వంట అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. కర్రీలో ఇంకా ఆనియన్స్ అవి తాలింపు వేసాను కదా, అందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి తర్వాత వంకాయలన్నీ కట్ చేసి వేసుకున్నానండి. అవి కాస్త మగ్గిన తర్వాత ఉప్పు, కారం, టమాటా వేసేసి కాస్త మగ్గాక ఇంకా కొంచెం దానికి తగినంత వాటర్ వేసేసి కొంచెం గ్రేవీగా కావాలంటారు కాబట్టి ఇంకా ఉడికిన తర్వాత ఫైనల్గా ధనియాల పొడి, కొత్తిమీర వేసి దింపేసుకుంటాను. ఇది వైట్ రైస్లోకి, బగారా రైస్లోకి, రొట్టెలోకి, చపాతీకి ప్రతిదానికి బాగుంటుంది. ఇంతటితో ఇంకా వంట పని అయితే అయిపోయింది. కొంచెం నిన్న చేసిన పచ్చడి ఉండింది, అలాగే అమ్మ ఊరు నుంచి వస్తూ వస్తూ కొన్ని పచ్చళ్ళు కూడా పట్టుకొచ్చిందనమాట. ఇవాళ ఇంకా దాంతో సరిపెట్టేసుకుంటాం.
ఇంకా వంట అయితే సింపుల్గా అయిపోయింది కదా. ఇప్పుడు నేను నైవేద్యం దగ్గరికి వచ్చేసాను. ఇంకా పిల్లలు వెళ్ళడానికి ఇంకా కొంచెం టైం ఉంది. ఈలోగా వాళ్ళు ఫ్రెష్ అవుతుంటారనమాట. బేసికల్లీ 8 వరకు అయితే వాళ్ళకి బాక్స్ అయితే ఇచ్చేసేయాలి. 8కి వ్యాన్ వచ్చేస్తుంది కాబట్టి వాళ్ళ పనంతా అయిపోతుంది నాకు. ఇక్కడ నైవేద్యం కింద చెప్పాను కదా, పెసరపప్పు రైస్ ఒక 2 విజిల్స్ ఇచ్చానండి ప్రెషర్లో. అందులో ఇంకా చల్లారిన తర్వాత విజిల్ తీసేసి ఉడికిస్తున్నాను అనమాట, కొంచెం చక్కెర బెల్లము వేసి. ఇది స్వీట్ పొంగల్, చాలా ఫాస్ట్గా అయిపోతుంది అండ్ చాలా బాగుంటుంది. ఇవాళ శుక్రవారం కదా, అమ్మవారికి నైవేద్యం కింద పెడదామని చెప్పేసి చేశాను అనమాట. ఇందులో కొంచెం ఇలాచి, అలాగే నెయ్యిలో వేయించిన కాజు కిస్మిస్లు కూడా వేసేసుకున్నా. బెల్లం ఇంకా పంచదార రెండు వేసామంటే చాలా బాగుంటుందండి. దీన్ని కొంతమంది స్వీట్ పొంగల్ అంటారు, చక్కెర పొంగలి అంటారు, బెల్లం అన్నం అంటారు. ఒక్కో చోట ఒక్కోలా పిలుస్తారు. అయితే బెల్లం అన్నం చేసే దాంట్లో చక్కెర వేయర్లండి, నేను రెండు కలుపుతానమాట. సింపుల్గా ఎవరైనా చేయాలి అనుకుంటే ఇలా ప్రెషర్ కుక్కర్లో చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు. మనం పూజ దగ్గర ఎక్కువ టైం ఉండాలి, స్పెండ్ చేయాలి అనుకున్నప్పుడు ఇలాంటి తొందరగా అయిపోయే నైవేద్యాలు సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఇక్కడ పిల్లలు బ్రేక్ఫాస్ట్ కింద యాక్చువల్గా నేను ఇవాళ ఉగ్గాని చేద్దాం అనుకున్నా. అయితే ఇప్పుడు ఉగ్గాని చేశాను అనుకోండి 8కి 9 o'clock అందరం తింటాం కాబట్టి అది సెట్ అవ్వదన్నమాట. మళ్ళీ మళ్ళీ చేయకుండా వీళ్ళకి ఇవాళ బ్రెడ్ ఇలా నెయ్యి వేసేసి టోస్ట్ చేసి ఇచ్చేస్తున్నాను అనమాట. చిన్న ప్యాన్ తీసుకున్నా, అందులోనే కొంచెం నెయ్యి అవి వేసి ఇదంతా కూడా చక్కగా వేయించేసి ఇచ్చాను. అందులోనూ వీళ్ళు మార్నింగ్ టైంలో అస్సలు సరిగ్గా తినట్లేరు అనమాట బ్రేక్ఫాస్ట్. ఇంకా స్నాక్స్ బాక్సులు మార్నింగ్ అండ్ ఈవినింగ్కి 2 పూటలకు సరిపడా పెడతాను కదా, అలాగే ఇంకా సెట్ అయిపోతుందంట వాళ్ళకి. అయితే చలికాలం కదా, పెద్దగా ఇష్టపడట్లేరు. ఇంకా వీళ్ళకి లంచ్ బాక్సులు అవి ప్యాక్ చేస్తున్నాను. కిందకి వెళ్ళినప్పుడు మా వారు చెట్లకి ఉన్న తమలపాకులు అవి తెంపుకురమ్మంటే తెచ్చున్నారనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఇంకా పూజ అయితే మొదలు పెట్టుకున్నానండి. ఇవాళ శుక్రవారం కాబట్టి అమ్మవారికి అష్టోత్తరాలు చేసుకున్నాను. అలాగే ఇంకా చక్కగా ఇలా అలంకరించేసుకున్నాను అనమాట. ముందు రోజు నేను మార్కెట్కి వెళ్ళున్నాను గురువారం రోజు సాయంత్రము. అప్పుడు నేను కొన్ని పువ్వులు, తర్వాత కూరగాయలు అవి తెచ్చుకున్నా. ఇంకా పూజకి చక్కగా పువ్వులు అవి అయితే అమరిపోయాయి అన్నమాట. అలాగా ఇంకా మొత్తం దీపాలు వచ్చేసి ఒక 5 పెట్టేశాను అనమాట ఇవాళ. బేసిక్గా అయితే ఒక 2 పెట్టుకోవాలి, తర్వాత మనం ఎన్ని పెట్టుకున్నా ఏం కాదనమాట. ఇంకా ఇక్కడ ఎల్లమ్మ దగ్గర ఇంకా రోజు పెట్టుకునే నిత్య దీపము ఇలాంటివన్నీ కూడా ఇలా పెట్టేసుకున్నా. మా ఇంట్లో నిత్య దీపారాధన ఉంటుందండి. మామూలుగా అయితే పొద్దున్నే పూజ అయితే అయిపోతుంది, నార్మల్ పూజ. ఇలాంటి ప్రత్యేక పూజలప్పుడు నేను కొంచెం మెల్లగా చేసుకుంటాను అనమాట, ప్రశాంతంగా అందరూ వెళ్ళిన తర్వాత. ఇంక ఇక్కడ 9 వరకు బ్రేక్ఫాస్ట్ అవుతుంది కదా, ఒక 20 to 25 minutes వరకు నాకు పూజ గదిలో పట్టింది. పిల్లలు 8కి వెళ్ళిపోయారు. తర్వాత నేను ఇక్కడ బ్రేక్ఫాస్ట్ మొదలు పెట్టాను అనమాట.
మా వారు పక్క రాయలసీమ, కర్నూలు సైడ్ బొరుగులు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మన సైడ్ ఉగ్గాని అంటారు. ఇంకా ప్రతిసారి నేను ఎండుకారం బొరుగులు చేసేదాన్ని, ఈసారి పచ్చికారం బొరుగులు చేస్తున్నానని మీతో ఇక్కడ షేర్ చేస్తున్నాను. నేను పక్క తెలంగాణ. ఇంకా మా సైడ్ అంటే ఎక్కువ చెయ్యరు, చేస్తారు కానీ ఇలా కూడా చేయరండి. నిమ్మకాయ అది పిండి కొంచెం పులిహోర టైప్లో చేస్తారనమాట. అయితే మా అత్తగారి సైడ్ అయితే ఇలాగే చేస్తారు. నేను అప్పుడప్పుడు చేస్తుంటాను, పచ్చికారం ఎక్కువగా చెయ్యను, ఎక్కువగా ఎండుకారమే చూపిస్తాను కదా, అందుకని ఈరోజు మీతో ఇది షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది. మేము బొరుగులు ఎప్పుడే కానీ కర్నూలు వెళ్ళినప్పుడు అక్కడ ఒక పెద్ద బస్తా తెచ్చేసుకుంటాం అనమాట కారులో. ఇంకా చూసారు కదా, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు తాలింపు వేసుకున్నాను. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి బొరుగులకి. అలాగే అవి కాస్త వేగిన తర్వాత కొంచెం పసుపు, పచ్చిమిర్చి పేస్ట్ మనం ఇందులో వేసే కంటే ముందు జస్ట్ ఇంక ఇందులో వేస్తాం అనేటప్పుడు మాత్రమే మిక్సీ పట్టాలి. లేదంటే మనకు మొత్తం కూడా ఏమవుతుందంటే పచ్చికారం అనేది కలర్ చేంజ్ అయిపోతుంది. అందుకని అప్పటికప్పుడు రుబ్బి వేసుకుంటే కలర్ చాలా బాగుంటుంది. ఇంక ఇందులోనే కొంచెం టమాటా కూడా కట్ చేసి వేసేసుకున్నాను. కొంచెం ఎర్రగా పండినవి వేస్తే ఏమవుతుందంటే తొందరగా మగ్గిపోతాయి, లేదంటే పక్కనున్న తాలింపు అనేది బాగా మాడిపోతుందన్నమాట. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు, టమాటా గుజ్జుగా అయ్యేంత వరకు కలిపాక నేను బొరుగులు నానబెట్టి అందులోంచి వాటర్ తీసేసి పక్కన పెట్టుకున్నాను ఆల్రెడీ. ఇంక ఇందులో కొంచెం పుట్నాల పౌడర్, ఓన్లీ పుట్నాలు గ్రైండ్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఇలా బొరుగులు చేసేటప్పుడు ఇంకా మళ్ళీ ఇవన్నీ ఎక్స్ట్రా వర్క్స్ ఉండవు అనమాట. ఇంతకుముందు ఒక సిస్టర్ అడిగారు పుట్నాల పొడి ఎలా చేస్తారని. జస్ట్ ఓన్లీ మిక్సీలో వేయడం అంతేనండి. ఇంకా దానికి తగినంత ఉప్పు కలిపేసుకొని మొత్తం ఇలా చక్కగా కలిపేసుకోవడమే. ఇంకా ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. పచ్చికారం బొరుగులు ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. నీళ్ళల్లో నానబెట్టి వాటర్ అంతా పిండేసి ఇందులో వేసుకోవాలన్నమాట. మరమరాలు, దాన్నే బొరుగులు అంటారు మా వైపు. ఇంకా కిచెన్ అది అంతా క్లీన్ అయితే అయిపోయింది. వంట బ్రేక్ఫాస్ట్ అవ్వగానే నెక్స్ట్ చేసే పని ఇదేనండి, అంతా క్లీన్ చేసుకుంటాను. ఇంకా ఇవన్నీ అయ్యేంత వరకు ఇంకా నా టైం చూసారు కదా, 9:30 వరకు ఇవాళ పని అయితే అయిపోయింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది కాబట్టి మధ్యాహ్నం టైంలో ఏదైనా ఖాళీగా ఉన్నప్పుడు చేసుకునే పనులు, షెల్ఫ్లు అవి సెట్ చేసుకోవడము, ఎక్కడి వస్తువులు అక్కడ ఉంటే వాటన్నింటినీ సర్దుకోవడం, ఇలాంటివి అవి చేస్తూ ఉంటాను. మార్నింగ్ 5 to 10 AM routine అయితే ఇలా ఉంటుందండి నాది ఆల్మోస్ట్. సో ఇది ఇవాల్టి వీడియో. ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. ఎలాంటి వీడియోస్ కావాలో కూడా కామెంట్లో చెప్పండి. అండ్ రెసిపీస్ గురించి కూడా నాకు కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవండి. Bye bye.